అందరికీ నమస్కారం. పవన్ కళ్యాణ్ గారు పేకాటి మీద చేసినటువంటి ట్వీటు ఇప్పుడు మూడు ముక్కల ఇష్యూగా మారింది. డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు ఈ పేకాట ఇష్యూపై ఆయన ఒక వర్షంలో మాట్లాడుతూ ఉంటే హోంమంత్రి అనిత గారు ఆవిడొక వర్షంలో మాట్లాడింది. అండ్ అలానే డిప్యూటీ స్పీకర్గా ఉన్నటువంటి రఘురామకృష్ణరాజు గారు ఆయన ఒక వర్షంలో మాట్లాడుతున్నారు. అంటే ఒక ఇష్యూని సాల్వ్ చేసే విషయంలో కూటమి ప్రభుత్వ నాయకుల్లో ఐక్యత లేదు అని చెప్పి స్పష్టంగా అర్థమవుతుంది. నిన్న ఒక వీడియోలో క్లారిటీగా మాట్లాడారు. పవన్ కళ్యాణ్ గారు ఈ పేకాట శిబిరాల మీద ట్వీట్ చేసిన తర్వాత వీళ్ళు కొన్ని విషయాల్లో ఐక్యతతో పని చేయట్లేదు అని చెప్పి, అండ్ అదేవిధంగా ఐక్యత లోపించడంతో పాటుగా ఇష్యూ మీద క్లారిటీ కూడా ఉండట్లేదు వీళ్ళకి. ఇప్పుడు ఈ పేకాట ఇష్యూ చూసుకుంటేనే ముగ్గురు మూడు వర్షన్లు చెప్తున్నారు. దాన్ని సాల్వ్ చేయటానికి ఒకే వర్షన్లో ఒకే తాటి మీద పని చేస్తేనే ఏ ఇష్యూ అయినా సాల్వ్ అవుతుంది. ఇప్పుడు ముగ్గురు మాట్లాడిన మూడు వర్షన్లో మాట్లాడుకుందాం, వీళ్ళు చేసినటువంటి తప్పుల గురించి కూడా మాట్లాడుకుందాం. పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్తున్నారు ట్వీట్ ద్వారా? భీమవరం డిఎస్పి జయసూర్య గారు ఆయన పరిధిలో ఉన్నటువంటి ఏరియాస్లో పేకాట శిబిరాలు విపరీతంగా పెరిగిపోయినాయి. అదేవిధంగా ఈయన సివిల్ వ్యవహారాల్లో తలదూర్చి ఒక వర్గానికే పనిచేస్తున్నారు. ఇక్కడ ఒక వర్గం అనేది గుర్తుపెట్టుకోండి, చివరిలో మాట్లాడుకుందాం. అటువంటి ఫిర్యాదులు పవన్ కళ్యాణ్ దగ్గరికి వచ్చినాయంట ఈ డిఎస్పిగా ఉన్నటువంటి జయసూర్య మీద. పవన్ కళ్యాణ్ గారు ఏం చేశారు? ఈయన మీద నివేదిక కావాలని చెప్పి ఎస్పీ గారిని కోరటం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి ఫిర్యాదు మీద సంబంధిత శాఖ మంత్రి అయినటువంటి హోమ్ మినిస్టర్ని అడిగితే ఆవిడేం చెప్తుంది? ఆయన దగ్గరికి ఫిర్యాదులు వచ్చినాయి, ఓకే తప్పేముంది, సంబంధిత శాఖ మంత్రికి పంపించటమో లేకపోతే కింద ఉన్నటువంటి అధికారులకు పంపించటమో జరుగుతుంది కదా, ఆయన అదే పని చేశాడు కదా అని చెప్పి ఆవిడ మాట్లాడడం జరుగుతుంది. ఇక రఘురామకృష్ణరాజు గారి విషయంలోకి వెళ్తే పూర్తిగా పవన్ కళ్యాణ్ గారు చెప్పిన దానికి విరుద్ధంగా ఆయన మాట్లాడారు. ఓ పక్కేమో గోదావరి జిల్లాల్లో పేకాట ఆడతారు,
వెస్ట్ గోదావరి జిల్లాల్లో పేకాట ఆడటం నేరం అని అంటే పేకాట ఆడతారు అక్కడ.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ 2-3 నెలల్లో పేకాట శిబిరాలపై ప్రభుత్వం ఉక్కుపాదం మోపింది అని చెప్పి ఆయన మాట్లాడడం జరుగుతుంది. అదేవిధంగా రఘురామకృష్ణరాజు గారు డిఎస్పీ గురించి మాట్లాడుతూ ఆయన మంచిగా పనిచేసే అధికారి అని చెప్పి ఒక రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఈయన పవన్ కళ్యాణ్ గారు ఆయన శాఖకు సంబంధించిన విషయాలు కాకుండా మిగిలిన శాఖల విషయాలు కూడా పట్టించుకోవటం మంచిదే కదా అన్నట్టు ఎటకారంగా మాట్లాడారు. పవన్ కళ్యాణ్ గారి ట్వీట్లో ఒక వర్గానికి ఈ అధికారి అనుకూలంగా పనిచేస్తున్నారని చెప్పి రాశారు కదా, సో దాని గురించి రఘురామకృష్ణరాజు గారిని రిపోర్టర్ అడిగితే ఇక్కడ వర్గాలే ఉంటాయి, ఇక్కడ ఉన్నది కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వంలో నాయకులే కదా, వీళ్ళకి అనుకూలంగానే ఉంటాడు కదా అన్నట్టు ఆయన మాట్లాడడం జరిగింది. ఇది పేకాట ఇష్యూపై కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి ముగ్గురు నాయకుల వర్షన్ ఇది. యాక్చువల్గా ఈ ఇష్యూలో పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి తప్పు ఏంటి? పదే పదే హోంశాఖ విషయాల్లో పవన్ కళ్యాణ్ గారు తలదూరుస్తున్నారు. ఎందుకంటే అధికారంలోకి వచ్చిన తర్వాత కొన్ని నెలల్లో ఈయన హోంశాఖ హోంమంత్రి అనిత గారి మీద కొన్ని కామెంట్స్ చేశారు. మీరు చేయలేకపోతే కనుక పక్క తప్పుకోండి, హోంశాఖ నేను తీసుకుంటే వేరే విధంగా ఉంటుంది అని చెప్పి ఈయన కొన్ని కామెంట్స్ చేశారు. మళ్ళీ ఇప్పుడు ఆయనకి ఫిర్యాదులు వస్తే డైరెక్ట్గా అనిత గారితో మాట్లాడి అనిత గారి చేత సాల్వ్ చేయించాలి ఆ ఇష్యూని. నేను ఒక విషయం చెప్తా ఇక్కడ. ఇప్పుడు కూటమిలో లేరు, జనసేన సింగిల్ పార్టీగా అధికారంలోకి వచ్చింది. అప్పుడు హోంమంత్రిగా అనిత గారిని పవన్ కళ్యాణ్ గారు కూర్చోబెట్టారు అని చెప్పి అనుకుందాం. అప్పుడు పవన్ కళ్యాణ్ గారికి ఇటువంటి ఇష్యూయే వస్తే బహిర్గతంగా ట్వీట్ చేస్తారా, లేకపోతే హోంమంత్రి దగ్గరికి వెళ్ళి పని చేయించుకుంటారా? పదే పదే ఒక మహిళ మీద, హోంమంత్రిగా ఉన్నటువంటి ఒక మహిళ మీద ఈ విధంగా చేయటం వల్ల వీళ్ళకే నెగిటివిటీ వస్తుంది. ఓ పక్కేమో మంచి పొజిషన్లో ఒక మహిళను కూర్చోబెట్టామని చెప్పి మాట్లాడుకుంటారు. ఆవిడ చేతుల్లో అధికారం లేదు ఏమి, ఆవిడ చేతుల్లో హోంశాఖ లేదు ఏమి అన్నట్టు వీళ్ళు చేసే పనులు ఉంటున్నాయి. హోంశాఖ ఆవిడ సంతకాలు పెట్టడానికే తప్ప ఎందుకు పని చేయదు అన్నట్టు జనాల్లోకి వెళ్తుంది. ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు, అనిత గారు కేవలం తోలుబొమ్మ మాత్రమే, వెనకాల నుండి వీళ్ళు ఆడిస్తున్నారు అని చెప్పి. సో అందుకనే హోంశాఖకి సంబంధించిన ఇష్యూలు ఏమన్నా ఉంటే కనుక ఆవిడ దగ్గరికి తీసుకెళ్ళి ఆవిడ చేతే పరిష్కరించేటట్టు చేయాలి. అంతేగాని ఈయన దగ్గరికి ఏదో కంప్లైంట్ వచ్చిందని చెప్పి డైరెక్ట్గా ఇన్వాల్వ్ అయిపోయి ఈయన ట్వీట్లు చేసేయడం కరెక్ట్ కాదు. ఇక రఘురామకృష్ణరాజు గారు మాట్లాడిన విషయంలోకి వెళ్తే కనుక ఆయన కూడా అలా మాట్లాడి ఉండకూడదు. రిపోర్టర్లు ఏమన్నా క్వశ్చన్లు అడిగితే కనుక ఆయన ఏ విధంగా మాట్లాడాలి? పవన్ కళ్యాణ్ గారు ఆల్రెడీ ఎస్పీ గారిని ఒక నివేదిక కోరారు ఆ డిఎస్పీ మీద. ఆ నివేదిక వస్తుంది, ఆయన రైట్ పర్సన్ అవుతే కంటిన్యూ అవుతాడు, రైట్ పర్సన్ కాకపోతే కనుక ఎలిమినేట్ చేస్తారు, ఇందులో ఏముంది అన్నట్టు మాట్లాడి ఊరుకుంటూ ఉంటే కనుక సరిపోయేది. ఎందుకంటే హోంశాఖలో ఉన్నటువంటి అనిత గారు ఆయన శాఖకి సంబంధించిన విషయాల మీద పవన్ కళ్యాణ్ గారు ఇన్వాల్వ్ అవుతేనే ఆవిడ ఏమనలేదు. ఈయన బయటకు వచ్చి అసలు ఏమీ లేదు, అసలు అక్కడ ఏమీ జరగట్లేదు అన్నట్టు మాట్లాడి, ఆ మాట్లాడడంతో పాటుగా పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి రఘురామకృష్ణరాజు గారు ఎటకారంగా మాట్లాడడం కూడా కరెక్ట్ కాదు. అందుకనే ఈ పేకాట ఇష్యూలో కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు ఈ ఇష్యూని సాల్వ్ చేసే విషయంలో ఐక్యతగా పనిచేయట్లేదు, దాని మీద క్లారిటీ కూడా ఉండట్లేదు వీళ్ళకి. ఒక ఇష్యూ మీద క్లారిటీ కానీ లేకపోతే ఐక్యత కానీ లేదనుకో, అది సాల్వ్ కాదు, ప్రజలకి మంచి జరిగే అంశం కాదు. ఈ ఎంటైర్ ఇష్యూలో మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి. అండ్ వీలైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.